ఫోన్ చేస్తే ఎత్తలే, కట్ చేసిన. మళ్ళీ వచ్చింది చూసుకున్నా.
మీ డాడీ. చెప్పినా మా ఫ్రెండ్ అని. ఫ్రెండ్.
తమ్ముడు పన్ను అసలు
పెద్ద కొత్తపల్లి. పెద్ద కొత్తపల్లి.
చూస్తారా, మీకు ఒకటి చెప్తా చూడు. ఇందులో మన సైడ్ పెళ్ళి అంటే 4 గుంజలు వాతడానికి ఎంత ఆయాసపడతారంటే అంత ఆయాసపడతారు. 4 గుంజలు అండ్ 4 గుంజలు వాతి దాని మీద ఆకులు వేయనీకి ఎంతో కష్టపడతారు కదా. సో ఈడ 12 గుంజలు, ఒక్కటి కాదు రెండు కాదు, 12 గుంజలు పెట్టి పందిరి, 12 గుంజలతోటి పందిరి అంటే అస్సలు నేను షాక్. అసలు ఎట్లా ఉందంటే మంచిగా అలికి ముగ్గులేసి సూపర్ ఉంది. ఇది లుక్, బయట లుక్ మొత్తం అదంతా అలికి చూడు, అలికి ముగ్గులేసి. ఇదేమో నీళ్ళ కుండలు పెట్టనీకంటే చెట్లు లేక ఉంది కదా, ఆడ మొత్తం కుండలు పెట్టడానికి మంచిగా కట్టి పెట్టిరనమాట. చూస్తారా, 12 గుంజలు మాత్రం ఎంత హైట్ వేసారంటే దాదాపు ఒక పిల్లర్ లెవెల్ వేసారు. అంతలో గుంజలు తెచ్చి మనం 4 గుంజలు వాతి, ఆ 4 గుంజలకు 4 మడలు కొట్టుకొచ్చి ఇంకా 4 గుంజలు వాతనికి తన తంటలు పడతాం. అసలు పెళ్ళి లుక్ అంటే ఇది అనిపించింది, అట్లా ఉంది. గుంజలు 12 గుంజలు వాతి దాని మీద కొబ్బరి మట్టలేసి, దాని మీద కాను మండలేసి, మంచిగా దాంట్లో జాజు రుద్ది, అదేవిధంగా మంచిగా కిందలకి అన్ని ముగ్గులేసి, రేపు పెళ్ళి కూడా దాని కిందనే. మనమేమో ఇప్పుడు ప్లేస్ లేక ఫంక్షన్ హాల్కి పోయినాం కదా, ఇలా ప్లేసే లేదు అసలు చూడు. ఆ పందిరున్న కాడికే ప్లేస్, ఇక్కడ కంచె ఉందా, అక్కడ ఇల్లు ఉందా, ఇక్కడ పెంట ఉందా, అక్కడ డబ్బు ఉందా, ఇక్కడ ప్లేస్ లేకున్నా కానీ ఇప్పుడు దాని కింద పందిరేసి అండ్ అదేవిధంగా అక్కడ ఇదంతా చైర్లు వేసుకొని ఈ ఖాళీ ప్లేస్లో చైర్స్ వేస్తారనమాట. చైర్స్ వేసి చేస్తారనమాట. ఫస్ట్ టైం అయితే పెళ్ళి పెళ్ళి లెక్క అనిపించింది నాకైతే. ఇట్లా చేసుకోవాలి బాయ్ పెళ్ళి అంటే. ఫంక్షన్ హాల్లో ఇప్పుడు ఈ మధ్య ఫంక్షన్ హాల్లో లుక్ ఎక్కువ అంటే ఎంత మనీ పెట్టి ఎంత ఫంక్షన్ హాల్ చేస్తా అంత అనుకుంటాం, కానీ ఇట్లా పచ్చగా పందిరి కింద మంచిగా ఏంది కొబ్బరి మట్టలతో అల్లిన పందిరిలో పెళ్ళి మామూలుగా ఎప్పుడు చూసినట్టే నేను చిన్నప్పుడు అప్పుడు చూసిన, మళ్ళీ ఇప్పుడు నాకు మస్తు అనిపిస్తుంది, మస్తు అనిపించింది ఇదైతే. ఇట్లా ఉండాలి రా బాయ్, మామూలుగా లేదు.
చూస్తేనే ఒక అమేజింగ్ అనిపిస్తుంది. ఆయన మంగళాలు వచ్చి ఇప్పుడు కటింగ్ చేస్తుండు, అందులో కూర్చోబెట్టి. అక్కడ గాజులు పెట్టుకుంటారు, అందులోనే కూర్చొని తిన్నారు మార్నింగ్. అబ్బబ్బబ్బా, మస్తు అనిపిస్తుంది లుక్. పందిరే హైలైట్. నాకు ఈడ హైలైట్ అనిపించింది పందిరి. ఎందుకంటే 12 గుంజలు, అబ్బాయి పెళ్ళికి 12 గుంజలు, అమ్మాయి పెళ్ళికి 6 గుంజలు అంట. పక్క 12 గుంజలు వాతాల్సిందేనంట. మన దిక్కేమో 4 గుంజలు వాతి వాడికే ఆదర బాదర అయిపోతుంటారు. సో నాకు మస్తు అనిపించింది అబ్బా. I'm happy this one. Bombay.
చాలా మంది
గీ మొత్తం గీకు, ట్యాన్ పోయేటట్టు గీకు, ట్యాన్ పోయేటట్టు గీకు అంటున్నా. చోటా భీమ్.